హలో అండి, welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం అండి. చిన్న మినీ వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగే ఈ వీడియోలో కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళు, కొత్తగా ఇంటీరియర్ చేసుకునే వాళ్ళు మాత్రము తప్పకుండా ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకుంటున్నానండి, ఓకేనా? అయితే మధ్యాహ్నం భోజనం అంతా అయిపోయిన తర్వాత కాసేపు పడుకున్నానండి. పడుకొని లేచిన తర్వాత నేనైతే టీ పెట్టుకున్నానండి స్టవ్ మీద. టీ పెట్టుకొని తాగుదాము అనే టైంకి నాకు కొత్త ఇంటి నుండి ఫోన్ అయితే వచ్చింది. ఎందుకంటే మనకు అక్కడ ఇంటీరియర్ జరుగుతుంది కదా, కబోర్డ్ వర్క్లు అవుతున్నాయి. కిచెన్ కబోర్డ్ వర్క్ అనేది జరుగుతుందండి. కిచెన్లో వాళ్ళకి కొంచెం డిస్టర్బెన్స్ అయ్యారండి. మాకు కిచెన్ ప్లాట్ఫామ్ కిందన బిల్డరు ఒక దిమ్మ లాంటిది ఇచ్చారండి, సిమెంట్ దిమ్మ. అది తీస్తేనే మనకి కబోర్డ్ అనేది లోపలికి మీకు ఫ్రీగా ఉంటుంది, అంటే షెల్ఫ్లు బాగా వస్తాయి, అవుట్పుట్ బాగుంటుంది మేడం, అది ఇరపాలి అని ఏదో మాకు నాకైతే ఫోన్ కాల్లో చెప్తున్నారు. నాకైతే సరే నేను ఇంటికి వచ్చిన తర్వాత చూస్తాను, నాకు సరిగ్గా అర్థం కావట్లేదు అని చెప్పి వాళ్ళతో మాట్లాడుతున్నానండి. ఎప్పుడైనా సరే మనము ఇంటీరియర్ చేసుకునేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్త జాగ్రత్త పడాలి మనము. ఎందుకంటే పెద్ద దపాలు చేసుకోం కదా, చేసుకునేటప్పుడే కొంచెం మంచి మనము ఇంటీరియర్ వాళ్ళకి మం అంటే ఇంటీరియర్ ఎవరు మంచి పర్ఫెక్ట్గా చేస్తారనేది మీరు తెలుసుకొని చేపించుకోండి. నేను ఈ వుడ్ వర్క్ కోసం మీకు చెప్పాను కదండి, ఈ వుడ్ కోసం సారీ ఈ వుడ్ గ్రీన్ కలర్లో ఉంటుంది, వాటర్ ప్రూఫ్ అండి అని చెప్పాను కదా. ఇది కొంచెం కాస్ట్ ఉంటుందండి. ఇది ఓన్లీ కిచెన్కే వేస్తారండి. ఇది కిచెన్కి వేయడం వల్ల ఫ్యూచర్లో మనకి కిచెన్ నుండి చెద పట్టడం కానీ, కాక్రోజులు రావడం కానీ ఇలాంటి డిస్టర్బెన్స్ ఏవి రావండి. ఇది ఈ వుడ్ పేరు నాకు తెలియదండి. వాళ్ళు ఇంటీరియర్ వాళ్ళకి అడిగితే వాళ్ళు సజెషన్ ఇస్తారు, మనము వేసుకోవాలి అంటే మీకు స్తోమత ఉంటే వేసుకోండి, కొంచెం కాస్ట్ ఉంటుందన్నమాట ఇది, ఓకేనా? ఆ తర్వాత కబోర్డు అవ్వకముందు, కబోర్డ్ వర్క్లో వుడ్ వర్క్ అవ్వకముందు గృహప్రవేశం చేస్తాం కదండి. గృహప్రవేశం చేసే సమయంలో మనము దేవుడి పటాలు, ఆ తర్వాత ఎదురు బుట్టతో ధాన్యము ఇవన్నీ పట్టుకెళ్తాం, కవ్వము, బెల్లము, చింతపండు పట్టుకెళ్తాం కదండి. వుడ్ వర్క్ చేపించేటప్పుడు అవన్నీ మళ్ళీ ఇంటికి తిరిగి తెచ్చేస్తున్నారండి రిటర్ను. అలా తేవద్దు, మనం పట్టుకెళ్ళేటప్పుడు ఆ ఇంట్లోనే ఉంచేయండి, అవి రిటర్న్ తేవద్దండి దయచేసి. తెలిసిన వాళ్ళు అయితే ఓకే, తెలియని వాళ్ళకి మాత్రం చెప్తున్నాను. ఇగోండి దేవుడి మందిరంలో ఉండేవి, దేవుడి మందిరం నుంచి ఈ ఈ కబోర్డ్లో పెట్టారు. అలా మారుస్తూ ఉంటున్నారండి. కానీ నేను ఇంటికైతే తీసుకురాలేదు, దయచేసి మీరు కూడా ఇంటికి తీసుకురావద్దు ఫ్రెండ్స్, ఓకేనా? ఇగోండి నేను చెప్పినట్టుగా అన్నీ నీట్గా తయారు చేశారండి. ఇక్కడ కిచెన్ నేను ఏ విధంగా ప్లాన్ ఇచ్చానో ఆ విధంగా వాళ్ళు తయారు చేస్తున్నారు. ఇగోండి ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, ఆ చిన్న దిమ్మండి, అది ఇరపమంటున్నాడండి. అది ఇరిపితే మాకు బాగా వస్తుంది, మీకు సెల్ఫ్స్ బాగా వస్తాయని చెప్తున్నారు. దానికోసం.